మంగళగిరి నియోజకవర్గంలో నేను ఓడిపోయాను కానీ ఆ ఓటుని నాలో కసి పెంచింది ఆ ఓటుని నా నుంచి మంగళగిరి పట్ల ప్రేమ పెంచింది మీరందరూ ఒక్కసారి ఆలోచించండి గతంలో ఊరిపోయిన అభ్యర్థులు ఎవరైనా కానీ మంగళగిరి నియోజకవర్గానికి ఇంత సేవ చేశారా ఈరోజు ప్రభుత్వానికి పేర్లలుగా అంటే ప్రభుత్వానికి దీటుగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీకు సేవలు చేస్తాం జరుగుతుంది ఆంధ్ర రాష్టంలోని ఎక్కడ జరిగిన విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలు మన మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చేస్తుంది ఏమ్మా ఈ రోజు అధికార పార్టీ కంపడేట్లా మంగళగిరిలో మంగళగిరి నియోజకవర్గం మొత్తం పసుపు అయిపోయింది మంగళగిరి నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా డెబ్బై రెండు రోజుల్లో మళ్ళీ పసుపు జెండా ఎగురుతుంది మన సమస్యలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే పరిష్కరిస్తారు ఏమా ఎన్నికల ముందలు ఏం చెప్పాడు మద్యం దుకాణాలు తీయేస్తా అన్నాడు తీశాడా తల్లి లేదు ఎన్నికల ముందలు ఏం చెప్పాడు కరెంటు ఛార్జీలు తగ్గిస్తాడని ఇప్పటికి తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు గ్యాస్ ధర పెంచారు డీజిల్ ధర పెంచారు చివరికి క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచారు క్వార్టర్ బాటిల్ ధర తగ్గించాలా అందరు జోష్లో ఉన్నాడబ్బా ఇంకా మంగళగిరి నియోజకవర్గంలో నన్ను చూసి బడ్జెట్ లో డబ్బులు కేటాయించారు ఇన్ని వేల కోట్లు మంగళగిరి అభివృద్ధి కోసం ఖర్చు పెడతాను ఒక్క ఇల్లు గట్ల ఒక డ్రైన్ సరిగేలా ఎక్కడికి ఎక్కడికెళ్ళినా అందరూ అడిగే సమస్య ఒకటే కనీసం మా డ్రైన్లు బాగా చేయండి అని ఎన్నికల ముందల కొండపోరంబోకు కానివ్వండి అటు ఇరిగేషన్ భూమి కానివ్వండి ఎండోమెంట్ భూమిలో దశాబ్దాలుగా మీరు నివసిస్తున్న భూముల్లో అన్ని రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇచ్చారు కానీ ఒక్క భూమి కూడా చేయలేదు తల్లి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని హడావుడిగా కావాలని ఏదో పట్టాలిస్తామని ఫైక్ పట్టాలి సృష్టిస్తుంది ప్రభుత్వం ఏం పర్వాలేదు డెబ్బై రెండు రోజులు ఓపిక పట్టాను ప్రతిపక్షంలోనే మీకోసం నేను ఇంత సేవ చేశానంటే రేపు అధికారం వచ్చిన తర్వాత మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆంధ్ర రాష్ట్రమే మంగళగిరి వైపు చూసి ఇంత అభివృద్ధి జరుగుతుందా అని చేసే విధంగా చూసే విధంగా చేసే బాధ్యత నాదని ఏ సభాముఖంగా తెలుపుకుంటూ రోజు నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా ఉదయపూర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి గురించి నేను సెలవు తీసుకుంటున్నా అందరికి నమస్కారం జై హింద్ జై తెలుగుదేశం జవహర్ అన్న ఎన్టీఆర్ జోహన్ ఎంటీ యార్ చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జోహన్ టీ చెప్పాలబ్బా జోహన్ థ్యాంక్ యూ దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం పిలిచిన వాళ్ళ వరకు రాండి అందరితో ఫోటోలు దిగిందని నేను వెళ్తాను కన్న అందరూ వచ్చి పడితే ఇక్కడ తోపులాట అవుతుంది ఎక్కడ తోపులాడ అవసరం చివరి వ్యక్తి ఫోటో దిగిన తర్వాతనే నేను వెళ్తాను ఓకేనా థ్యాంక్ యూ ఒక్క నిమిషం అందుకే పిలిచిన వాళ్ళు రావాల్సిందిగా కోరుతున్నా దయచేసి మీరు అందరు ఎన్నికలకు వస్తే ఇటు నుంచి ఇటే కదా ఇటు తీసుకుంటాం కండా కప్పిన తర్వాత ఫోటో దిగి మీరు ఇటు వెళ్ళచ్చు మరి కండ కప్పుకునే వాళ్ళు దయచేసి కూర్చోవలసింది కోరుతున్నా ఎందుకంటే లాస్ట్ లో అందరితో ఫోటో దిగాలని నాకు చిన్న కోరిక ఓకేనా మీరు ఒక్కొక్కరు దిగాలని కోరుక నాకు అందరితో కలిసి ఒక ఫోటో దిగాలని కోరుక దయచేసి సహకరించేసింది పెద్దన్నం కోరుతున్నా థ్యాంక్ యూ